ఈరోజు ఈ వీడియో చాలా ముఖ్యమైనదిగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలామంది నన్ను వాట్సాప్లో కానీ లేదా యూట్యూబ్ కామెంట్లలో కానీ, సార్ మా ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూసుకునే విధానం మాకు అర్థం కావడం లేదు, మేము ఏ విధంగా చూసుకోవాలి అని వారు చాలామంది నన్ను అడగడం జరిగింది. ఈ సబ్జెక్టు మీద ఒక వీడియో తీయండి సార్, అందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని వారు అడగడంతో ఈరోజు నేను ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక ఇల్లే కాదు, ఒక స్థలం కూడా ఎన్ని డిగ్రీలు తిరిగింది అని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఇంటి నిర్మాణం చేపట్టేవారైనా సరే, లేదా ఇది వరకు ఇంటి నిర్మాణం చేపట్టిన వారైనా సరే, మీ ఇల్లు ఖచ్చితంగా ఎన్ని డిగ్రీలు తిరిగింది అనే విషయాన్ని మీరు చూసుకున్నట్లయితే వాస్తుపరంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు పెట్టుకున్నటువంటి ద్వారాలు కానీ లేదా గుంతలు కానీ, సంపు, బోరు లేదా మనకు సెప్టిక్ ట్యాంకు లాంటి గుంతలు కానీ మనకు ఏవి ఏ స్థానంలో ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయా లేదా తెలుసుకునేందుకు మీకు చాలా ఉపయోగపడుతుంది ఇది డిగ్రీలకు మనం చూసుకోవడం ద్వారా. కాబట్టి ఒక ఇల్లును కానీ ఒక స్థలాన్ని కానీ మనము ఏ విధంగా చూసుకోవాలి అనే విషయాన్ని మీకు పూర్తి వివరంగా ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్ని డిగ్రీలు తిరిగినా ఎన్ని డిగ్రీలు తిరిగినా కూడా ఒక ఇంటి నిర్మాణం ఒకే విధంగా ఉంటుందా, లేదా దిక్కులను అనుసరించి మనం ఇల్లు కట్టవలసి ఉంటుందా, లేదా ఇళ్లను లేదా రోడ్డును అనుసరించవలసి ఉంటుందా అనే విషయాన్ని మీకు పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను. అసలు డిగ్రీలు తిరిగిన తర్వాత ఎన్ని రకాలుగా మనము ఆ స్థలాన్ని పిలవడం జరుగుతుంది అంటే, ఈశాన్యానికి తిరిగినప్పుడు చూడండి ఈశాన్య ప్రాచి కానీ, ఆగ్నేయానికి తిరిగినప్పుడు ఆగ్నేయ ప్రాచిని కానీ, ఈ విధంగా మనము శుద్ధ ప్రాచి అని లేదా కర్ణ ప్రాచి అని ఇలా చాలా విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని డిగ్రీలు తిరిగిన తర్వాత అది ఏ ప్రాచి మారుతుంది అనే విషయాన్ని కూడా మీకు సవివరంగా పూర్తి నాలెడ్జ్ మీకు పెంచేందుకు నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మీకు మరింతగా దీని గురించి తెలిసేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మీకు చాలా విషయాలు డిగ్రీల వాస్తు గురించి తెలిసేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ ఖచ్చితంగా చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా నా మరిన్ని వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు మీ వరకు అందేందుకు అది సులభతరం చేస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియో మీకు అందించినందుకు మీరు చేసేటువంటి ఒకే ఒక్క మంచి ఏదైనా ఉందంటే నాకు ఇది ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు అది కొంచెం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళడం జరుగుతుంది, ఒకసారి గమనించండి.
ముఖ్యంగా మీకు కంపాస్ అనేది ఏ విధంగా ఉంటుంది ఒక్కసారి మీకు చూపిస్తాను. తర్వాత దాన్ని ఏ విధంగా వినియోగించాలి అనే విషయాన్ని కూడా చెప్తాను. ఎవరికైనా కంపాస్ అనేది ఈ విధంగా ఉంటుంది, మీరు బాగా గమనించండి. ఈ కంపాస్ మనకు మార్కెట్లో చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఎవరికైనా సరే ఇది అందుబాటులో ఉంటుంది మార్కెట్లో. ఒక వంద రూపాయలు కానీ నూట యాభై రూపాయలు కానీ మీరు వెచ్చించినట్లయితే ఇలాంటి ఒక కంపాస్ మీకు చాలామందికి దొరకడం జరుగుతూ ఉంది. మీకు ఒకవేళ ఇది దొరకకపోయినా కానీ ఆన్లైన్లో అందరికీ అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి కంపాస్ మీరు ఒకటి తెచ్చుకోవాల్సి ఉంటుంది. లేదా చూడండి, ఇది కూడా ఇంకొక రకమైనటువంటి కంపాస్, ఇది కూడా ఇంకొక రకమైనటువంటి కంపాస్. ఇలాంటి కంపాస్ అయినా సరే మీరు ఆన్లైన్లో మనకు దొరుకుతాయి. ఖచ్చితంగా ఇలాంటి కంపాస్ను మీరు ఒకటి తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఈ రెండు ఈ రెండు కంపాసుల మధ్య కూడా మనకు ఏ ఏ కంపాస్ అయినా సరే మనకు డిగ్రీలు కరెక్ట్గానే చూపిస్తుంది. కాకపోతే వీటి ద్వారా మీరు చూసేటువంటి విధానము కొంచెం అనుభవం ఉన్నట్లయితే మీకు కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది. కరెక్ట్గా మీరు డిగ్రీలను చూసుకునేదానికి వీలుగా ఉంటుంది. మీరు ఒకవేళ దీని ద్వారా మీరు చూడలేకపోతే, అంటే మీకు పెద్దగా అనుభవం లేకపోతే మొబైల్ కంపాస్ను ప్రతి ఒక్కరూ వాడవచ్చు. ప్రతి ఒక్క ఆండ్రాయిడ్ సెల్లులో కూడా మొబైల్ కంపాస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు చూసినట్లయితే మీరు చూడండి, ప్రతి ఒక్కరి సెల్లులో కూడా ఈ విధంగా మొబైల్ కంపాస్ ఉంటుంది ఆండ్రాయిడ్ సెల్లులలో. మీరు దీని ద్వారా అయితే పెద్దగా మీకు నాలెడ్జ్ లేకపోయినా సరే డిగ్రీలు కరెక్ట్గా చూసుకోవచ్చు. దీని ద్వారా ఏ విధంగా చూడాలి అనే విషయాన్ని మీకు ఇప్పుడు పూర్తిగా నేను తెలియజేస్తాను. కాబట్టి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఏ విధమైనటువంటి ఇల్లైనా సరే మూడు నాలుగు భాగాలుగా ఉంటుంది. అంటే నాలుగు ప్రాచీలు ఏ ఇంటికైనా ఉండడం జరుగుతుంది. ఆ నాలుగు ప్రాచీలు అంటే ఏమిటి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ విధంగా ఈ విధంగా ఉన్నప్పుడు ఇవి మూడు స్థలాలు అనుకుందాం, మూడు ఫ్లాట్లు, మూడు భాగాలు. ఇప్పుడు ఈ ఫస్ట్ది వచ్చేసి తూర్పు మధ్యస్థానంలో ఉంటుంది. అంటే నైంటీ డిగ్రీకి ఈ ఇల్లు ఉన్నట్టు లెక్క. దీనిని మనము శుద్ధ ప్రాచి శుద్ధ ప్రాచి అంటాం. ఇలా తూర్పు మనకు నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు ఇది శుద్ధ ప్రాచి అని మనం అనడం జరుగుతుంది. అదేవిధంగా ఆగ్నేయ ప్రాచి అంటే తూర్పు మనకు ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగినప్పుడు ఒక స్థానం మారుతుంది. దీనిని మనం సంధికోణము అంటాం. ఇలా సంధికోణం ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగినప్పుడు అంటే తొంభై నుంచి మనకు నూట పది లేదా నూట పదహైదు డిగ్రీలు నూట పదహైదు డిగ్రీలు తిరిగినప్పుడు మీ ఈస్టు ఇలా పైభాగానికి అంటే మీ తూర్పు ఈశాన్యాన్ని ఈశాన్యం వైపు వెళ్తుంది. అప్పుడు మనం దీనిని ఆగ్నేయ ప్రాచి అంటాం. అదేవిధంగా మీరు గమనించండి, మన తూర్పు ఆగ్నేయాన్ని చూస్తున్నప్పుడు అంటే మీ తూర్పు ఇక్కడ అంటే మనకు ఒక తూర్పు ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఒక డెబ్బై ఒక డెబ్బై డిగ్రీలు ఉంటే, మీ తూర్పు ఒక డెబ్బై డిగ్రీలు ఉంటే మనకు ఇది ఈశాన్య ప్రాచిలో ఉన్నట్టు. ఈ విధంగా మనకు మూడు విధాలుగా ఉండడం జరుగుతుంది. శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి, ఈశాన్య ప్రాచి, ఇవి మూడు విధాలు. ఇంకొక రకం కూడా ఉంటుంది, దానిని మనము కర్ణ ప్రాచి అంటాం. కర్ణ ప్రాచి అంటాం. అంటే అవి పూర్తి నలభై ఐదు డిగ్రీలు తిరిగి మనకు ఈస్ట్ పూర్తి కార్నర్స్కు రావడం జరుగుతుంది. అంటే మన దిక్కులు కూడా పూర్తి విదిక్కులుగా మారి మూలలకు రావడం జరుగుతుంది. ఈ విధంగా మూలలకు వచ్చిన దానిని మనము కర్ణప్రాచిగా తీసుకుంటాం. ఈ విధంగా నాలుగు భాగాలు ఎవరికైనా ఉండడం జరుగుతుంది. అంటే మనము ఒక పది డిగ్రీలు మీ తూర్పు పది నుంచి ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగినటువంటి ఏ ఇల్లైనా సరే ఈ విధంగా ప్రాచి మారడం జరుగుతుంది. కాబట్టి మీరు శుద్ధ ప్రాచి ఉన్నటువంటి మీ ఇల్లు ఏదైనా సరే వాస్తుకు అనుకూలంగా మీరు కట్టుకోవడానికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఏ వాస్తు పండితుడైనా సరే చాలామంది చెప్పేటువంటి విధానము శుద్ధ ప్రాచికి ఇల్లు ఏ విధంగా కట్టుకోవాలనే చెప్పడం జరుగుతుంది. లేకపోతే ఇలా ప్రాచీలు తిరిగినటువంటి ఇళ్లకు మన వాస్తు ప్రకారం ఇల్లు కట్టాలనుకుంటే కొన్ని మార్పులు చేర్పులు చేయవలసి ఉంటుంది. సరైన స్థానాలలో రావాలంటే మనం ఖచ్చితంగా డిగ్రీలు చూసి ఖచ్చితంగా మనము వాస్తు ప్లానింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ ఇంటికి శుద్ధ ప్రాచి అంటే ఈ విధంగా మధ్యస్థానం వస్తుంది. ఈ విధంగా మూడు ఇల్లులు ముఖ్యంగా మనం శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇంటి నిర్మాణం ఏ విధంగా ఉండాలి అంటే మనకు అందరికీ తెలుసు. చూడండి, దక్షిణం వైపు దక్షిణము మామూలుగా ఖాళీ స్థలాలు విడిచేటువంటి ప్రదేశాలు శుద్ధ ప్రాచికి ఒక రకంగా ఉంటాయి. ఇలా మూడు ప్రాచీలు తిరిగినటువంటి ఇంటికి ఒక్కొక్క రకంగా మనం ఖాళీ స్థలాలు విడిచవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధానాలను మనము మార్చినట్లయితే పూర్తి తప్పు దిశలుగా మనం ఖాళీ ప్రదేశాలు ఏర్పడి అవి వాస్తుకు అనుకూలంగా లేకుండా ఎంతో కొంత ఆ ఇంటికి నష్టం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మామూలుగా జనరల్గా వాస్తు పండితుడు ఇచ్చేటువంటిది ఒకవేళ దక్షిణము ఒక అడుగు, పడమర రెండు అడుగులు, ఉత్తరం మూడు అడుగులు, తూర్పు నాలుగు అడుగులు. ఏ వాస్తు పండితుడైనా శుద్ధ ప్రాచికి ఉన్నటువంటి ఇళ్లకు ఈ విధంగా ఖాళీ స్థలాలు విడిచడం జరుగుతుంది. అదేవిధంగా ఆగ్నేయ ప్రాచిలో ఉన్నటువంటి ఇళ్లకు మీరు గమనించండి, మనకు పూర్తి ఈశాన్యం అంటే ఇరవై రెండున్నర డిగ్రీలు తిరిగితే సంధికోణం దాటి తిరిగినటువంటి ఇళ్లకు చూడండి పూర్తి ఈశాన్యపు నాలుగు భాగాలు ఇక్కడ వస్తాయి. నాలుగు భాగాలు ఆగ్నేయం తూర్పు వైపు వస్తుంది, నాలుగు భాగాలు నైరుతి మనకు దక్షిణం వైపు వస్తుంది, నాలుగు భాగాలు వాయువ్యం మనకు పడమర వైపు రావడం జరుగుతుంది. చూడండి, విదిక్కులు కూడా పూర్తిగా తిరిగి అంటే మన ప్రదేశాలు మనము ఉత్తరం అనుకున్నది ఈశాన్యము అవుతుంది, ఖచ్చితంగా మనము తూర్పు అనుకున్నది ఆగ్నేయం అవుతుంది. ఎటు సైడు మీకు రోడ్డు ఉంటే మనం మామూలుగా ఉత్తరం వైపు రోడ్డు ఉన్నప్పుడు మనం అది ఉత్తరం రోడ్డు అనుకుంటాం. ఇలా ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు ఉత్తరం ఈశాన్యం రోడ్డు కిందికి మారుతుంది. మనం ఆ విధంగానే వాటిని పిలవవలసి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఉత్తరం ఉండదు, మనకు ఈశాన్యం వచ్చి ఉంటుంది. అదేవిధంగా ఈశాన్య ప్రాచి తిరిగినటువంటి ఇళ్లకు మీరు గమనించండి, ఉత్తరం వైపు మనకు వాయువ్యం నాలుగు భాగాలు వచ్చి ఉంటుంది, తూర్పు సైడు ఈశాన్యం పూర్తి నాలుగు భాగాలు మనకు తూర్పు వైపు వచ్చి ఉంటుంది. అదేవిధంగా మనకు ఆగ్నేయం నాలుగు భాగాలు దక్షిణం వైపు వచ్చి ఉంటుంది, నైరుతి నాలుగు భాగాలు మనకు పడమర వైపు వచ్చి ఉంటాయి. కాబట్టి ఈ ఇళ్లను మనం ఏమనాలంటే ఉత్తరం వైపు ఉన్న రోడ్డును వాయువ్యం రోడ్డుగా, తూర్పు వైపు ఉన్న రోడ్డును ఈశాన్యం రోడ్డుగా మనము పరిగణలోకి తీసుకుంటాం. అదేవిధంగా మీరు గమనించండి, కర్ణప్రాచి తిరిగినటువంటి ఇళ్లకు పూర్తిగా దిక్కులు మూలలకు వచ్చి ఉంటాయి. ఈ ఇంటికి మనం చూడండి పూర్తి ఈశాన్యం అంటే మనకు కార్నర్స్లో మనకు దిక్కులు వచ్చి ఉంటాయి, విదిక్కులన్నీ మధ్యస్థానాలకు రావడం జరుగుతుంది. ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము మనకు ఇంటి మధ్యస్థానాలకు పూర్తిగా తిరిగిపోయి ఉంటాయి. ఇలాంటి ఇల్లులు మనం సెట్ చేయాలంటే వాస్తుకు అనుగుణంగా కొంచెం కష్టతరంగా ఉంటుంది. మనం ఒకటికి రెండు తూర్లు ఆలోచన చేసి ఇలాంటి ఇళ్లకు మనం వాస్తు ప్లానింగ్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఇచ్చేటువంటి ప్లానింగులు ఏవైనా సరే ముందు వారి స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగింది అని తెలుసుకున్న తర్వాతనే నేను ఇంటి ప్లానింగ్ ఇస్తాను తప్ప గుడ్డిగా మనం దిక్కులను చూసి ఇంటి ప్లానింగ్ ఇచ్చే ప్రసక్తే ఉండదు. అలా ఇస్తే తీవ్రమైనటువంటి వాస్తు దోషాలు ఆ ఇంట్లో ఏర్పడతాయి, ఆ కుటుంబాలు తీవ్రమైన నష్టాలకు గురి అవుతాయి. కాబట్టి నేను అలా ఊరికే ఏదో గుడ్డిగా మనము దిక్కులను చూసి ఇచ్చే ప్రసక్తి అయితే ఉండదు. కాబట్టి చూడండి, మనకు ఇందులో మార్పులు ముఖ్యంగా మనం తీసుకునేటువంటి ప్రధాన ద్వారాలు శుద్ధ ప్రాచిలో ఉంటే మనము తూర్పు మధ్యస్థానం నుంచి ఈశాన్యం వైపు ద్వారం ఇస్తాం, ఉత్తరం వైపు మధ్యస్థానం నుంచి ఈశాన్యం వైపు. ఉచ్చస్థానాలు మనకు ఈ విధంగా ఉంటాయి. పడమర వైపు మనకు ప్రాచికైతే పడమర మధ్యస్థానం నుంచి పడమర వాయువ్యం వైపు ఇస్తాం. అదేవిధంగా దక్షిణ మధ్యస్థానం నుంచి దక్షిణ ఆగ్నేయం వరకు ఇవి నాలుగు కూడా మనకు శుద్ధ ప్రాచిలో వచ్చేటువంటి ఉచ్చస్థానాలు. ఆగ్నేయ ప్రాచికి ఆ విధంగా ఉండవు, ఎందుకంటే మనకు దిక్కులు తిరిగినప్పుడు స్థలాలు కూడా ఉచ్చస్థానాలు మారిపోతాయి. ఉత్తరం వైపు మనకు ఎక్కువ ఉచ్చస్థానం వస్తుంది. ఈ విధంగా మనకు ఇక్కడి నుంచి ఎక్కడికైనా సరే ప్రధాన ద్వారం ఇవ్వవచ్చు. మనకి ఇక్కడ తూర్పు ఈశాన్యం ఉండదు కాబట్టి తూర్పు మాత్రం రెండు భాగాలు ఉంటుంది. అంటే మనకు ఉచ్చస్థానం ఉండదు కాబట్టి తూర్పు వైపు ఆగ్నేయ ప్రాచికి ద్వారం పెట్టుకునేటువంటి వెసులుబాటు మనకు తగ్గిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ద్వారం ఇవ్వవలసి వస్తే ఈ రెండు భాగాలు మనం కరెక్ట్గా కొలతలు, ఆ ఇంటి కొలతలు తీసుకొని ఎంతవరకు మనకు తూర్పు భాగం వచ్చింది అని చూసి మనం ఇవ్వవలసి ఉంటుంది. అప్పుడు మనకు ఈ ఆగ్నేయ ప్రాచికి ఉత్తరం ఎక్కువగా యోగిస్తుంది. ఖచ్చితంగా ఖాళీ ప్లేస్ విడిచేటువంటి విధానం కూడా మీరు గమనించండి. ఉత్తరం వైపు మనం ఎక్కువ విడిచాలి. అంటే మనకు ఇక్కడ మూడు అడుగులు మనం విడిచినట్లయితే ఇక్కడ మనము నాలుగు అడుగులు ఆగ్నేయ ప్రాచికి విడిచవలసి ఉంటుంది. తూర్పు వైపు మూడు అడుగులు, దక్షిణం వైపు ఒక్క అడుగు, పడమర వైపు రెండు అడుగులు. ఇవి జనరల్గా మనము ఆగ్నేయ ప్రాచికి ఖాళీ స్థలాలు విడిచేటువంటి విధానం. అదేవిధంగా మీరు చూడండి, ఈశాన్య ప్రాచికి అయితే మనకు తూర్పు యోగిస్తుంది. అంటే ఈశాన్యం మొత్తం కూడా మనకు ఎక్కువ భాగం తూర్పు వైపు ఉంటుంది. ఇక్కడ మనము తూర్పులో నాలుగు భాగాలు, నాలుగు అడుగులు. అదేవిధంగా మీరు ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే వాయువ్యం ఉంటుంది కాబట్టి మూడు అడుగులు. పడమర వైపు మాత్రం ఒక్కడుగు మాత్రమే విడచవలసి ఉంటుంది ఈశాన్య ప్రాచికి. అదేవిధంగా దక్షిణం వైపు మనకు ఆగ్నేయం ఉంటుంది కాబట్టి రెండు అడుగులు దక్షిణం వైపు మనం తీసుకోవచ్చు. ఈశాన్య ప్రాచికి ఖాళీ స్థలాలు వదిలేటువంటి విధానం ఇది కరెక్టుగా. అదేవిధంగా ప్రధాన ద్వారాలు కూడా మీకు చెప్పినట్టు తూర్పు వైపు ఈశాన్య ప్రాచికి యోగిస్తుంది. ఎందుకంటే ఈశాన్య ప్రాచి స్థలాలు వందకు ఐదు పర్సెంట్ మాత్రమే మనకు కనబడుతూ ఉంటాయి. నూటికి దాదాపు ఎనభై తొంభై పర్సెంట్ ఆగ్నేయ ప్రాచికే మనకు ఇల్లు ఎక్కువ స్థలాలు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆగ్నేయ ప్రాచికే ఎక్కువ ఇల్లు ఉండడం జరుగుతుంది. మనకు శుద్ధ ప్రాచి కూడా వందకు ఒక పది భాగమే, పది పర్సెంట్ మాత్రమే మనకు ఇలా శుద్ధ ప్రాచి ఇల్లు కూడా కనబడుతూ ఉంటాయి. ఎక్కువ మనకు ప్రకృతి సాధారణంగా ఎందుకు ఎన్నుకుందో తెలియదు, కానీ మీరు ప్రతి ఇల్లును గమనించండి, ఖచ్చితంగా ఆగ్నేయ ప్రాచికి ఒక పది లేదా ఇరవై ముప్పై డిగ్రీలు కూడా ఆగ్నేయ ప్రాచికే తిరగడం జరుగుతూ ఉన్నాయి చాలా ఇల్లు. ఈ విధంగా మనము ప్రధాన ద్వారాలను ఎన్నుకోవలసి ఉంటుంది మనకు ఈశాన్య ప్రాచికి ఉన్నటువంటి ఇళ్లకు. కాబట్టి మీరు గమనించండి, ఉత్తరము మధ్యస్థానము ఈశాన్య ప్రాచికి పెద్దగా ఉండదు, ఇక్కడ రెండు భాగాలు మాత్రమే ఉంటుంది. ఈ రెండు భాగాలు మనం సరి అయినటువంటి కొలతలు తీసుకొని ఎంతవరకు ఉచ్చస్థానం అయితే ఉంటుందో అందులో మాత్రమే మనం ద్వారం ఇవ్వవలసి ఉంటుంది. కొంచెం అటు ఇటు అయినా సరే ఇలా ఈశాన్య ప్రాచికి వాయువ్యంలో పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా మనం ద్వార నియమాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అదేవిధంగా సెప్టిక్ ట్యాంకులు ఏ విధంగా తీసుకోవాలి, లేదా బోరు సంపు ఏ విధంగా తీసుకోవాలి, మనము ఇలా డిగ్రీలు తిరిగినటువంటి ఇళ్లకు టాయిలెట్ల నిర్మాణం ఏ విధంగా చేయాలని ప్రతి ఒక్క సబ్జెక్టు మీద కూడా నేను వీడియో తీసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాస్తు జీవనం అనే ఛానల్లో ప్రతి ఒక్క సబ్జెక్టుకు సంబంధించినటువంటి వీడియో ఉంది. మీరు ఎవరైనా చూడని వారు ఆ వీడియో చూసి తెలుసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా మూడు విధాలుగా వచ్చినప్పుడు ఈ విధమైనటువంటి నిర్మాణాలలో మనం చేయవలసిన మార్పులు కూడా ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా ఒక ఇంటికి ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయము, ఒక ఇంటికి మనం డిగ్రీలు ఏ విధంగా చూడాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, ఏ ఇంటికైనా స్థలం కావచ్చు, లేదా మీరు స్థలం అయితే కనుక ఇలా సౌత్ వెస్ట్ కార్నర్ నైరుతి కార్నర్లో ఒక చెక్కతో పాటిన పాతినటువంటి ఒక గుంజను పాతి మీరు ఇక్కడ ఒక దారము టైటుగా లాగి ఉత్తరం వైపు అంటే పడమర వాళ్ళకు మీరు స్ట్రైట్గా ఒక దారం తీసుకోవాల్సి ఉంటుంది. మీ దారం ఎప్పుడు కూడా ఇలా ఉత్తరాన్ని చూస్తూ ఉంటుంది పడమర వాళ్ళకు. అదేవిధంగా ఇలా దక్షిణం వాళ్ళకు కూడా ఒక దారం లాగండి స్ట్రైట్గా. ఈ దారము తూర్పును చూస్తూ ఉంటుంది. మీకు ఒక ఒకవేళ ఇలా ఉత్తరం వైపు కానీ ఇలా తూర్పు వైపు కానీ వెళ్ళేందుకు ఆస్కారం లేకపోతే ఇలా నైరుతి వాళ్ళకు ఇక్కడ వాయువ్యంలో మీరు ఆగ్నేయంలో తూర్పు ఆగ్నేయంలో ఒక గుంజను పాతి స్ట్రైట్గా ఈ దారాన్ని ఇటు సైడ్కు తీసుకొని రావచ్చు. అంటే పడమర వైపు పడమర వైపు తీసుకొని రండి. అదేవిధంగా ఇక్కడ వాయువ్యంలో ఒక గుంజ పాతి ఇలా స్ట్రైట్గా మీరు దక్షిణ వైపు ఒక దారం లాగి కట్టండి. ఎప్పుడైనా సరే మీరు కట్టేటువంటి దారము మీ ప్రధానమైనటువంటి దక్షిణం వాళ్ళు కానీ పడమర వాళ్ళు కానీ ఆనుకొని ఉండే విధంగా మీరు చూసుకోండి. మరీ ఎక్కువ కాకుండా ఇక్కడ కొంచెం ఒక్క హాఫ్ ఇంచి ఆ మాత్రం గా గ్యాప్ పెట్టి మీరు మెయింటెనెన్స్ చేసి ఇలా దారాన్ని లాగి మీరు కట్టినట్లయితే ఈ విధంగా దారాలు స్ట్రైట్గా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చేయాలంటే, మీరు ఇలాంటి కంపాసులను ఉపయోగించి మీరు కరెక్ట్గా చూడాలంటే చూడలేరు. చాలామందికి నేను ఇదివరకే చెప్పాను, కొంచెం అనుభవం ఉంటే తప్ప ఈ కంపాస్ ద్వారా మీరు ఇల్లు చూడలేరు. చాలామంది చూసేటువంటి విధానము ఇంటి మధ్యలో కానీ ప్రధాన గడప మీద కానీ పెట్టి చూడడం జరుగుతుంది. దీని ద్వారా సరైన డిగ్రీలు మీరు కనిపెట్టలేరు. ఖచ్చితత్వం అనేది అంత కరెక్ట్గా ఉండదు. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి ఈ విధానాన్ని అనుసరించి మీరు మొబైల్ కంపాస్ ద్వారా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది ఒక స్థలానికి, ఇంటికి కూడా ఇదే విధానాన్నే మీరు అనుసరించండి. చూడండి, ఎవరికైనా మొబైల్ కంపాస్లో మీరు ఒకవేళ మీకు ఆండ్రాయిడ్ ఫోన్లలో ఏ సెల్లుకైనా ఈ విధంగా మొబైల్ కంపాస్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు లేకపోతే యాప్ స్టోర్ ద్వారా ప్లే స్టోర్లో మీకు అవైలబుల్గా ఉంటాయి కంపాసు. ఒకటి ఎక్కించుకొని మీరు ఈ విధంగా కంపాస్ ఆన్ చేసుకోండి. ఈ విధమైనటువంటి కంపాస్ ద్వారా మీరు చూడండి, లాగినటువంటి దారం ఒకటి ఉంది కదా, ఈ వాళ్ళకు మీరు కరెక్ట్గా మీరు ఉత్తరం వైపు నిలబడాలి. చూడండి, ఒక్క తూరి మీరు ఒకవేళ మీకు కనపడకపోతే కొంచెం జూమ్ చేసుకొని చూడండి. ఈ దారానికి పడమర వాలుకు లాగినటువంటి నైరుతి కార్నర్లో మనం దారం అయితే ఏదైతే కట్టి లాగి ఈ విధంగా ఉత్తరం వైపు మీరు నిలబడి ఈ దారానికి ఖచ్చితంగా మీరు చూసుకున్నట్లయితే ఇలా నార్త్ జీరో డిగ్రీ ఉంటే మీ ఇల్లు ఖచ్చితంగా దిక్కులకు ఉన్నట్టు మీరు గమనించండి. ఇక్కడ జీరో నార్త్ ఉంది. నేను గీసినటువంటి ఈ మ్యాపింగ్ ఏదైతే ఉందో ఇలా నార్త్ జీరో చూపిస్తూ ఉంది, మీరు గమనించండి. ఒకవేళ మీ ఇల్లు తిరిగినట్లు అని మీకు అనిపిస్తే ఇలా మారిపోతూ ఉంటాయి దిక్కులు. ఐదు, పది, పదహైదు ఈ విధంగా మీకు దిక్కులు ఎప్పుడైతే నెంబర్లు మారుతూ ఉంటాయో ఖచ్చితంగా మీ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగింది అని మీకు అప్పుడే ఐడియా వస్తుంది. ఈ విధంగా అంటే మనం నార్త్ వాళ్ళకు చూసేటువంటి, అంటే నార్త్ వైపు నిలబడి మనం చూసేటువంటి దిక్కు నార్త్ అయి ఉండాలి. నార్త్ జీరో డిగ్రీ ఉంటే లేదా పది ఇరవై డిగ్రీలు మనం చూసుకునేటువంటి విధానం ఎంత అయినా సరే ఇక్కడ నెంబర్ వచ్చి ఉంటుంది. ఆ నెంబర్ మనకు తిరిగినట్టు లెక్క. అదేవిధంగా ఇలా దక్షిణ వాళ్ళకు కూడా మీరు పెట్టి చూడదలుచుకుంటే చూడండి, ఇలా మీరు నార్త్ కార్నర్లో లాగినటువంటి దారము, ఆ దారానికి మీరు ఈ విధంగా మొబైల్ కంపాస్ పెట్టండి. మనకు ఇది తొంభై డిగ్రీలు చూపిస్తే ఖచ్చితంగా మీ ఇల్లు దిక్కులకు ఉన్నట్టు. ఒకవేళ చూడండి నూట ఏడు ఈ విధంగా మనకు నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఈ విధంగా చూపిస్తే ఖచ్చితంగా మీరు చూడండి మీ ఇల్లు ఆగ్నేయ ప్రాచికి తిరిగినట్టు లెక్క. ఈ విధంగా ఆగ్నేయ ప్రాచికి తిరిగినట్టు లెక్క. ఎప్పుడైతే డెబ్బై అరవై ఆ విధంగా మనకు చూపించింది అనుకోండి, అది ఈశాన్య ప్రాచికి తిరిగిందని లెక్క. ఈ విధంగా మీరు ఒక మొబైల్ కంపాస్ ద్వారా ఇంటికి చూసేటువంటి సరి అయిన విధానం ఈ విధంగా మీరు కరెక్ట్గా నేను చెప్పిన విధానాన్ని మీరు అనుసరించి మీరు చూసుకున్నట్లయితే మీ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగింది, స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగింది అని మీకు బాగా క్లారిటీగా అర్థమవుతుంది. ఈ విధానాన్ని మీరు తెలుసుకోండి. మీరు ఈ డిగ్రీలు కనుక తెలుసుకుంటే మీ ఇంట్లో లో ఏర్పడినటువంటి లోపాలు ఏవైనా మీరు ఆటోమేటిక్గా గమనించగలుగుతారు. ఒకవేళ మీకు తెలియకపోయినా ఒక మంచి వాస్తు అడ్వైజర్ ద్వారా మీరు ఆయనకు చెప్పి సలహాలు పొందగలుగుతారు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అనుసరించి ఈ విధంగా మనం డిగ్రీలను కరెక్ట్గా చూసుకొని మీ ఇల్లు దిక్కుకు కట్టుకున్నట్లయితే అన్ని విధాలుగా వాస్తుకు అనుకూలంగా మారుతుంది. మనము గుడ్డిగా దిక్కులను ఫాలో అయ్యి కట్టడం ద్వారా తీవ్రమైన నష్టాలే ఎదుర్కొంటారు. అందులో ముఖ్యమైనటువంటి విషయం మీరు చూడండి, చాలామంది చేసేటువంటి మరొక తప్పు, ఇలా ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇల్లు ఇక్కడ దిక్కు ఉంది కదా అని ఇలా తిప్పి కడుతూ ఉంటారు. ఇలా తిప్పి ఈశాన్యం తిరిగినప్పుడు ఇలా తిప్పి, ఈ విధంగా మీరు తిప్పి కట్టడం వల్ల ఈ ఇంటికి దిక్మూడం ఏర్పడుతుంది. మీరు గమనించండి, ఇలా మూలలు తిరిగి ఏ ఇంటికైనా సరే, మీ ఇంటికి కాదు మీ ఇరుగు పొరుగు వారి ఇంటికి ఈ మూలలు పోటుగా ఏర్పడి దిక్మూడం ఏర్పడి తీవ్రమైన నష్టాలకు గురి అవుతున్నాయి ఆ ఇల్లు. మీరు చాలా గమనించండి. మాకే తెలుసు కదా అని ఎవరైనా వాస్తు పండితులు ఈ విధంగా చెప్పారనుకోండి, తీవ్రమైన నష్టాలు జీవితాంతం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇలా ఇళ్లను తిప్పి కట్టకండి. మీరు దిక్కును కానీ, మీరు స్థలాన్ని, రోడ్డును కానీ, మీ పక్కింటి వారిని కానీ అనుసరించి మాత్రమే మీరు ఇల్లు కట్టవలసి ఉంటుంది. డిగ్రీలకు అనుగుణంగా మనం మార్పులు చేర్పులు చేసుకోవలసి ఉంటుంది. అంతేకాని ఇలా ఇంటినే తిప్పి కట్టడం వల్ల మీకు వచ్చేటువంటి ఉపయోగం ఉండదు, తీవ్రమైన నష్టాలే మీకు ఎదురవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తున్నాను. మరింత వివరంగా మీకు అంటే నేను జనరల్గా చూసే విధానము, ఒక ఇంటికి ఏ విధంగా చూస్తూ ఉంటాననే డైరెక్ట్ వీడియో తీసి మీకు మరి కొద్ది కాలంలో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోను చూసి కూడా మీరు మరింతగా తెలుసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. మీకు ఏవైనా సరే సందేహాలు ఉంటే, లేదా మీ ఇంటికి ఎలాంటి వాస్తు ప్లానింగ్ కావాలన్నా, లేదా మీకు ఎలాంటి సలహాలు కావాలన్నా నా ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించండి. వాట్సాప్ వాట్సాప్ మెసేజ్ ద్వారా మాత్రమే సంప్రదించండి, ఫోన్ కాల్ చేయకండి, ఎక్కువ డిస్టర్బ్ అవుతూ కాబట్టి వాట్సాప్ మెసేజ్ ద్వారా మాత్రమే మీరు నన్ను సంప్రదించగలరని భావిస్తున్నాను. పేరు స్వామి వెంకటేష్, వాస్తు జీవనం, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.